హలో అండి, మనం తలపైన కొబ్బరికాయలు కొట్టడం అరుంధతి సినిమాలో చూసాం. ఇప్పుడు మీకు రియల్గానే చూపిస్తాం, చూడండి. చూశారు కదండి, ఇలాంటి రియల్గా తలపైన కొబ్బరికాయలు కొట్టుకోవడం మా కుప్పం ప్రాంతంలో ప్రతి సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉంటుంది. ఇలా తలపైన కొబ్బరికాయ కొట్టుకోవడం వల్ల మనం అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటుందని ఇక్కడ మా కుప్పం ప్రాంత ప్రజల యొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ ప్రతి ఏడాది ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి దృశ్యాలు ఇలాంటి రియల్గా మీ ఊర్లో ఎక్కడైనా జరిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you very much.